అందరికీ నమస్కారం నంద్యాల వన్ టౌన్ పద్దెలో ఉన్న శ్రీనివాస సెంటర్ లో ఉన్న ఎస్బీఐ ఏటీఎం బ్రాంచ్ వద్ద ట్వంటీ నైన్త్ జనవరిన ఒక పెద్ద పెద్దఐనా పాస్బుక్ ప్రింటింగ్ కోసం అని వస్తారు వచ్చిన టైంలో పాస్బుక్ ప్రింట్ చేసుకోవడం అతనికి సరిగ్గా రాకపోవడం వల్ల ఇది ఒక పక్కనే ఉన్న ఒక పర్సన్ గమనించి అతని వద్దకు వచ్చి ఒక వెయ్యి రూపాయలు కనుక డ్రా చేస్తే పాస్పోర్ట్ పాస్బుక్ ప్రింటింగ్ అవుతుంది అనేసి అతనికి మాయమాటలు చెప్పి పక్కకు తీసుకెళ్లి ఏటీఎం వద్ద ఈయన కార్డు తీసుకొని ఈ పెద్ద ఆయన కార్డు తీసుకొని ఒక వెయ్యి రూపాయలు డ్రా చేసి ఏటీఎం తిరిగిచ్చే టైంలో ఇతని వద్ద ఉన్న ఇంకో ఏటిఎం కార్డు ని ఇతని చేతిలో పెట్టేసి అసలు ఏటీఎం కార్డు తీసుకెళ్లిపోతాడు తీసుకెళ్లిపోయిన తర్వాత ఆ ఏటీఎం కార్డు నుంచి ఒక వన్ పాయింట్ టూ ఫోర్ లాక్ వరకు విత్డ్రా చేసేస్తారు ఇది గమనించుకున్న ఈ పెద్ద ఆయన పోలీస్ స్టేషన్ కు వచ్చి కంప్లైంట్ ఇస్తారు మేము దీని మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టాము మాకు దొరికిన సిసిటివి ఫుటేజ్ ని బేస్ ఆ ముద్దాయిని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది సీసీ సిబ్బంది అలాగే వన్ టౌన్ సిబ్బంది ఈ కేసు మీద దర్యాప్తు చేసి ఈ అక్యూస్డ్ ఎవరో ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ ఈ రోజు మేము అక్యూస్డ్ ని అరెస్ట్ చేశాము సో అక్యూస్డ్ వివరాలు ఇలా ఉన్నాయి ఇతని పేరు దండన్న గారి సిద్దేశ్ ఇతని కృష్ణాపురం గ్రామం వెల్లుర్తి మండలం కర్నూలు డిస్ట్రిక్ట్ ఇతని మీద పాత కేసులు కూడా చాలా ఉన్నాయి సుమారు పద్దెనిమిది కేసు కేసుల వరకు ఉన్నాయి ఇతను అనంతపురము తర్వాత కర్నూలు ఆదోని కడప ఈ జిల్లాలో కూడా సిమిలర్ అఫెన్సెస్ ఉన్నాడు అండ్ ఇతను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇలాంటి అఫెన్సెస్ లో పాల్గొంటున్నాడు ఆ ఎవరు ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే వాళ్ళకి సరిగా కొంచెం అమాయకంగా కనిపించినా వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళ వద్ద ఇలాంటి క్రైమ్స్ కి పాల్పడుతున్నాడు సో ఈ రోజు ఇతన్ని అరెస్ట్ చేయడం అండ్ సో ఈ కేసు చాకి చాకచక్యంగా దర్యాప్తు చేపట్టి అక్యూజ్ ని ఐడెంటిఫై చేసిన వన్ టౌన్ సిఐ గారు సుధాకర్ రెడ్డి గారు అలాగే సిసి సురేష్ గారు మరియు వారి సిబ్బందిని ఎస్పీ సార్ చాలా ప్రత్యేకంగా అభినందించారు అండ్ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఆ ఏటీఎం ల వద్దకు వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది ఫస్ట్ మీ ఏటీఎం కార్డు ని ఎవరికి ఇవ్వకూడదు తెలియని వాళ్ళకి ఎవరికి కూడా అట్లాగే ఏటీఎం ని కూడా ఎవరికి పడితే వాళ్ళకి డిస్క్లోజ్ చేయకూడదు అండ్ మీరు ఆ ఏటీఎం నుంచి మనీ డ్రా చేసుకునేటప్పుడు కూడా చుట్టుపక్కల ఎవరైనా అనేది కూడా మనం పరిసరాలను గమనించుకుంటూ జాగ్రత్తగా ఉండాలి సో అండ్ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు అండ్ కొంచెం ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి ఏటీఎం వద్ద మనీ డ్రా చేసుకుంటు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి